హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో వంకాయ బొంబిడి చేపల కర్రీ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. బొంబిడి చేపల్ని ఇష్టపడే వాళ్ళకైతే ఇది ఒక మంచి రెసిపీ అనే చెప్పచ్చు. ఖచ్చితంగా మీరు ఇష్టంగా తినగలుగుతారు, అంత బాగుంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసాను. 5-6 పచ్చిమిర్చి చీలికలను అయితే యాడ్ చేసి అయితే వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. సో నేను ముందుగానే బొంబిడి చేపలను అయితే కట్ చేసి ఒక 5 నిమిషాలు అయినా కానీ ఉప్పు వాటర్లో వేసిన తర్వాతకి ఇందులోకి యాడ్ చేస్తున్నాను ఈ బొంబిడి చేపలను అయితే. సో వీటన్నిటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి బ్రౌనిష్ కలర్ వచ్చేంతసేపు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ రెండింటిని పచ్చివాసన పోయేంతసేపు ఒక 2 మినిట్స్ అయినా కానీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాతకి వంకాయలు అనేవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. వంకాయలు ఎప్పుడైనా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకుంటేనే కర్రీలోకి తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. సో వంకాయ ముక్కలకు కూడా ఆయిల్ పట్టేలాగా ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే మూత పెట్టుకొని అట్లీస్ట్ ఒక 7 to 8 minutes అయినా కానీ సిమ్లో ఉడికించారంటే మనకి వంకాయ అనేవి మంచిగా మగ్గినట్టు తెలుస్తుంది. సో చూడండి, వంకాయలు అనేవి ఈ విధంగా మగ్గిన తర్వాతకైతే ఒక 3 టమాటోస్ అయితే కట్ చేసి అయితే యాడ్ చేసుకుంటున్నాను. టమాటోస్ వేసిన తర్వాతకైతే సాల్ట్ అనేది యాడ్ చేసుకొని వంకాయ ముక్కలకి సాల్ట్ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే మూత పెట్టుకొని ఇంకొక 5 to 6 minutes అయినా కానీ సిమ్లో ఉడికించారంటే సరిపోతుందండి. మనకి వంకాయ ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరనే ఉడుకుతుంది. వంకాయ అనేది కొంచెం పూర్తిగా ఉడికిన తర్వాతకైతే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని యాడ్ చేసి అయితే వంకాయ ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని మనకి ఒక 2 మినిట్స్ సరిపోతుందండి. మరీ ఎక్కువ టైం అవసరం లేదు. ఆల్రెడీ వంకాయ ఉడికింది కదా, జస్ట్ ఆ కారం పట్టేలాగా 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. బొంబిడి చేపలను ఇష్టపడే వాళ్ళకైతే the best dish అనే చెప్తాను, అంత బాగుంటుందన్నమాట. నా ఫేవరెట్, మా ఇంట్లో వాళ్ళకి ఫేవరెట్ కాబట్టి నేను ఈ వీడియో తీశాను. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.